హాయ్ అండి, మరొక సమ్మర్ స్పెషల్ రెసిపీతో మళ్ళీ మీ ముందుకు. majjiga mirapakayalu, challa mirapakayalu, oora mirapakayalu ఏ పేరుతో పిలుస్తారో మీ ఇష్టం అండి. majjiga mirapakayalu అన్నానంటే లేదండి ఇది oora mirapakayalu అని కామెంట్ చేస్తారు. oora mirapakayalu అంటే కాదండి challa mirapakayalu అని కామెంట్ చేస్తారు. నాకెందుకండి గొడవ, మీరు ఏ పేరుతో పిలుస్తారో మీ ఇష్టం. రెసిపీ అయితే నేను షేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ 1 కేజీ పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు బాగా కడిగి తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. తుడిచిపెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని పిన్తో అయినా సరే నైఫ్తో అయినా సరే ఇలా కాట్లు పెట్టుకోవాలండి. ఇక్కడ కేజీ పచ్చిమిరపకాయలకి హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. పెరుగు బాగా బీట్ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు తీసుకునే కంటైనర్ మనము ప్లాస్టిక్ అయినా సరే సిరామిక్ అయినా సరే తీసుకోవాలండి, లేదా గ్లాస్ అయినా పర్వాలేదు. అంతేగాని స్టీల్లో మాత్రం పెట్టకండి. ఈ ఉప్పు పులుపు వల్ల మనకి పాత్ర అన్నది పాడైపోయే అవకాశం ఉంది. ఈ పెరుగులో వేసేసుకొని బాగా కలిపి మూత క్లోజ్ చేసుకొని ఫుల్ నైట్ అలానే పెట్టేయండి. నెక్స్ట్ డే మార్నింగు ఇవన్నీ తీసి ఎండలో ఎండపెట్టుకోవాలండి. సపరేట్ సపరేట్గా పెట్టండి, ఒకదాని మీద ఒకటి పడకుండా ఇలా సపరేట్ సపరేట్గా ఉంచేసి సాయంత్రం మళ్ళీ తీసి మిగిలిన మజ్జిగలో మళ్ళీ వేసుకోవాలి. ఇలా మనము నైట్లో వేసేసి నైట్ అంతా మళ్ళీ మనము ఆ మజ్జిగలోనే ఊరనిచ్చి నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ ఎండలో పెట్టడం. ఇలా కంప్లీట్గా 3 టైమ్స్ చేయాలంటే, అంటే 3 డేస్ చేయాలి. ఫైనల్గా అయితే 3-4 డేస్కి అంతా మనకి ఇలా మిరపకాయలు రెడీ అయిపోతాయండి. వేడివేడి నూనెలో వేయించుకుంటే పెరుగన్నంలోకి చాలా బాగుంటుందండి. ట్రై చేయండి ఈ సమ్మర్కి.